పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మహిమ కలిగినటువంటి మా రాజా, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు స్తోత్రమును చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో ఇంతవరకు ఈ పరిచర్యలో మీరు మాకు సహాయం చేస్తూ వచ్చిన విధానం అంతటిని బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉంటున్నాం. ప్రభువా, మీ సన్నిధికి చేరి వచ్చిన వారిని బట్టి మీకు స్తోత్రములు. ఇంకా రావలసిన వారిని దర్శించండి. అధికమైన ఆలస్యం కాకుండా వారు మీ సన్నిధికి చేరవచ్చినట్లుగా మీరు మీ కృపను అనుగ్రహించండి. ఈ సమయంలో నిలబడుతున్న మీ దాసుని మీరు కరుణించండి. అయోగ్యుడను నిష్ప్రయోజకుడన్నాయన మీ సన్నిధి నిలిచి పరిచర్య చేయుటకేమాత్రము అర్హత లేనివాడను మీరు నన్ను కరుణించండి. దేవా, మీ కల్వరి శిలువ రక్తము చేత మీరు నన్ను కడిగి పవిత్రపరచండి. మీ ఆత్మపూర్ణిగా చేసి మీరు అభిషేకించి వాడుకొనండి. ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని మీరు సెలవిస్తూ వచ్చిన మాటను మీరు నా పక్షంగా నెరవేర్చండి. మీ పరలోకపు సింహాసనం నుండి మీ స్వరాన్ని మాకు వినిపించండి. మీ వాక్యము ద్వారా మేమెంతో ఆత్మీయంగా బలపరచబట్టకు సహాయం చేయండి. మీ సన్నిధిలో ఎంతో భారముతో ప్రార్థనలు చేయుట కొరకై మీరు మమ్మల్ని సిద్ధపరచండి. ప్రతి విధమైన ఆటంకాన్ని దూరపరచండి. శత్రుకార్యాలన్నింటినీ మీరు లయపరచండి. అన్ని విషయాల్లో మీ నామమునకు మీరు మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయం అనుగ్రహించి వారిని సంతోషపరిచిన గనక యెరూషలేమునకు ఉత్సవంతో మరలవలనని యూదావారును యెరూషలేము వారును వారందరికి ముందు యెహోషాపాతును సాగి వెళ్ళిరి. ప్రభు ప్రజలంగా మనము విజయవంతమైన జీవితాన్ని కలిగి కొనసాగాలి అంటే ఏ రీతిగా మనం జీవించాలో ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి 3 విషయాలను మనం చూద్దాం. మనపై దాడి చేస్తున్న శత్రు సమూహంపై మనము జయమును పొందాలి అంటే, అలాగే జయ జీవితము కలిగి మనము సాగిపోవాలి అంటే మనం ఏ రీతిగా ఈ లోకములో జీవించాలో పరిశుద్ధ గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. ఈ సమయంలో 3 విషయాలను మనం చూద్దాం. దేవుడు తన ప్రజలకు జయమును అనుగ్రహిస్తూ వచ్చిన 3 సందర్భములను మనం చూద్దాం. మొదటిగా దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనములో దేవుడు తన ప్రజలైన యూదావారికి జయాన్ని అనుగ్రహించినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. యెహోషాపాతు యూదావారిని పరిపాలిస్తూ వచ్చిన దినాల్లో మరి ఆ యూదా రాజ్యం మీదకి శత్రువులు వచ్చారు. వారెవరంటే మోయాబీలు, అమ్మోనీయులు, మెయోనీయుల్లో కొందరు అని ఈ అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడి ఉంది. మరి శత్రువులైన వీరిపైన దేవుడు యెహోషాపాతు రాజునకు యూదావారికి జయమును అనుగ్రహిస్తూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. 27వ వచనములో ఈలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయమనుగ్రహించి వారిని సంతోషపరిచెను అని వ్రాయబడి ఉంది. గమనించండి, మరి యెహోషాపాతు రాజునకు యూదావారికి దేవుడు జయాన్ని అనుగ్రహించడానికి గల కారణమేంటి? ప్రాముఖ్యంగా ఒక సంగతిని మనము గమనించవచ్చు. శత్రువులు వచ్చినప్పుడు యెహోవా వలన సహాయాన్ని వేడుకోవడానికి యూదా వారందరూ కూడుకుంటా వచ్చినట్లుగా వాక్యంలో రాయబడింది.
మరి యెహోషాపాతు రాజు ప్రార్థిస్తూ వచ్చినట్లుగా కూడా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉంటున్నాం. మరి యెహోషాపాతు ఏం చేస్తూ వచ్చాడో ఆ సంగతిని మనము ఆలోచించినట్లయితే, మరి శత్రువులు తన రాజ్యం మీదకి వచ్చినప్పుడు యెహోషాపాతు రాజు దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. మరి తన ప్రార్థన ఎలాంటి ప్రార్థనగా ఉంది అంటే మనం చూస్తూ ఉంటున్నాము. దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనం.
మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు.
మా పితరుల దేవ యెహోవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్నెదిరించుటకెవనికిని బలము చాలదు.
అన్యజనుల రాజ్యములను ఏలువాడవు. నీవు బహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్ను ఎదిరించుటకు బలము చాలదు.
చూడండి వచనములో మరి యెహోషాపాతు ప్రార్థిస్తూ మరి తన ప్రార్థనలో పలుకుతూ వచ్చిన మాటలను మనము గమనిస్తూ ఉంటున్నాం. మా పితరుల దేవా యెహోవా అంటున్నాడు, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు అంటున్నాడు. అలాగే అన్ని జనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్ను ఎదిరించుటకు ఎవనికి నీ బలము చాలదు అంటూ ఉన్నాడు. ఈ మాటలు మనం పరిశీలించినప్పుడు యెహోషాపాతు రాజు దేవుణ్ణి ఎంతో హెచ్చిస్తున్నట్లుగా, ఘనపరుస్తున్నట్లుగా, దేవుణ్ణి ఎంతో పొగుడుతున్నట్లుగా, దేవుణ్ణి ఎంతో గొప్ప చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే యెహోషాపాతు రాజు ప్రార్థిస్తున్నాడు. తన ప్రార్థనలో మరి దేవుణ్ణి ఎంతో హెచ్చిస్తున్నట్లుగా, దేవుణ్ణి ఎంతో ఘనపరుస్తున్నట్లుగా, దేవుణ్ణి ఎంతో మరి గొప్ప చేస్తున్నట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. అంటే దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి గొప్ప చేస్తూ, దేవుణ్ణి పొగుడుతూ తాను దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆ విధంగా మరి ప్రార్థిస్తూ వచ్చినప్పుడు దేవుడు చేస్తూ వచ్చిన కార్యం ఏంది అంటే, మరి ఆ యూదా రాజ్యం మీదకి వచ్చిన శత్రువులందరిపైన యూదావారికి యెహోషాపాతు రాజునకు జయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. గమనించండి, మరి జయం అనేది అనుగ్రహించబడ్డానికి ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి. అయితే ప్రాముఖ్యంగా ఒక్క సంగతిని మనం చూస్తూ వచ్చాం. అదేంటంటే యెహోషాపాతు రాజు దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి గొప్ప చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. దాని ద్వారా దేవుడు శత్రువులపై జయం అనుగ్రహిస్తూ వచ్చాడు. అలాగే మన జీవితంలో కూడా మనపై దాడి చేస్తున్న అపవాది యొక్క సమూహంపై జయాన్ని మనం పొందుకోవాలి అంటే మన యాత్రా జీవితంలో మరి జయశాలులంగా ముందుకు సాగేవారంగా ఉండాలి అంటే మనము ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలంటే మనము మరి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుని గొప్ప చేస్తూ, దేవుని ఘనపరుస్తూ దేవునికి ప్రార్థన చేసేవారముగా ఉండాలి. అప్పుడే మనము జయమును పొందుకునే వారంగా ఉంటాము. అప్పుడే దేవుడు మనకు జయాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటాడు. కాబట్టి మన జీవితంలో యెహోషాపాతు రాజు వలె మరి దేవుణ్ణి గొప్ప చేస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుని స్తుతిస్తూ ప్రార్థించే వారంగా మనముండి మరి జయమును పొందుకోవాలి అనేది ఆ ప్రభు యొక్క ఆశ. ప్రభువు ఆ విధంగా మనల్ని సిద్ధపరచునట్లుగా ఆ ప్రభు యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలి. మన జీవితంలో మరి మనల్ని మనం గొప్ప చేసుకుంటూ ప్రార్థన చేయకూడదు. అలాగే మనుషులను గొప్ప చేస్తూ మనం ప్రార్థన చేయకూడదు. మనము దేవుణ్ణి గొప్ప చేస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ మనము దేవునికి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. అప్పుడే జయాన్ని మనం పొందుకునే వారముగా ఉంటాము. రెండో విషయాన్ని మనం చూద్దాం. చూడండి, దినవృత్తాంతములు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 20, 21 వచనాలు. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 20, 21 వచనాలు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను.
వారు దేవునికి ఆయన మీద వారు నమ్మిక ఉంచారు. ఆయన వారి మొర ఆలకించారు కనుక వారిని జయించుటకు వారికి సహాయం ఇశ్రాయేలు.
చాలు చాలు. ఈ వచనాల్లో మనం గమనిస్తూ ఉంటున్నాం, దేవుడు మరి తన ప్రజలకు జయాన్ని అనుగ్రహించిన సందర్భము ఇక్కడ వ్రాయబడి ఉంది. ఈ అధ్యాయంలో 18వ వచనము నుండి మనము 22 వరకు గమనించినప్పుడు రూబేనీలు, గాదీలు, మనష్షే అర్ధగోత్రపు వారు వేరే జనాంగం మీదకి యుద్ధానికి వెళ్ళినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం.
రూబేనీయులు అంటే ఇశ్రాయేలీలో ఒక గోత్రము, అలాగే గాదీయులు అంటే ఇశ్రాయేలీలో ఒక గోత్రం. మరి మనష్షే అర్ధగోత్రము, మనష్షే అనే గోత్రము కూడా ఇశ్రాయేల్లో ఒక గోత్రం. మరి వీరు వేరే జనాంగం మీదకి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు ఏం చేశాడంటే రూబేనీయులకు గాదీలకు మనష్షే అర్ధగోత్రపు వారికి యుద్ధములో జయాన్నిచ్చిన వాడుగా ఉన్నాడు. యుద్ధములో వారు జయాన్ని పొందుకుంటా వచ్చారు. వారు జయాన్ని పొందుకోవడానికి గల కారణం ఏంది అని మనము పరిశీలన చేసినట్లయితే, వారు యుద్ధం అందు ఏం చేశారంటే దేవునికి మొరపెట్టారు. దేవునికి మొరపెట్టారు. అలాగే దేవుని యందు వారు నమ్మిక ఉంచారని చెప్పి రాయబడింది. అంటే వారు దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికి మొరపెట్టినటువంటి వారుగా ఉన్నారు. దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికి వారు ప్రార్థించిన వారుగా ఉన్నారు. వారి జీవితంలో వారి యొక్క బలాన్ని వారు నమ్ముకోలేదు, వారి యొక్క జ్ఞానాన్ని వారు నమ్ముకోలేదు, మరి వారి దగ్గరున్న యుద్ధాయుధాలను వారు నమ్ముకోలేదు. వారు మరి దేవుణ్ణి నమ్మినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యందు నమ్మిక ఉంచి వాళ్ళు ఏం చేశారంటే దేవునికి మొరపెట్టారు. కాబట్టి దేవుడు వారి మొర ఆలకించి ఆ యుద్ధములో వారికి జయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి మనపై దాడి చేస్తున్న శత్రు సమూహంపై జయమును మనం పొందాలి అంటే, అలాగే జయ జీవితం కలిగి మనము సాగిపోవాలి అంటే మనము కూడా దేవునికి ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలంటే దేవుని మీద నమ్మిక ఉంచి దేవునికి మనం ప్రార్థన చేయాలి. మన యొక్క జ్ఞానం మీద మనం నమ్మిక ఉంచక, అలాగే మన యొక్క బలం మీద మనం నమ్మిక ఉంచక, మరి మనుషుల మీద మనం నమ్మిక ఉంచక, దేవుని మీదనే మనం నమ్మిక ఉంచి దేవునికి మనం మొరపెట్టే వారంగా ఉన్నప్పుడు దేవుడు మనకు జయం అనుగ్రహించేవాడుగా ఉంటాడు. మన జీవితంలో మరి దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికి మొరపెట్టే అనుభవంలో మనము కొనసాగుతూ జయాన్ని పొందుకోవాలని చెప్పి ఆ ప్రభు కోరుతా ఉన్నాడు. ప్రభు అలాగున మనల్ని సిద్ధపరచునట్లుగా ఆ ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. అలాగే మూడో విషయాన్ని మనం చూద్దాం. చూడండి, దినవృత్తాంతములు 2వ గ్రంథము 13వ అధ్యాయము 18వ వచనం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 13వ అధ్యాయం 18వ వచనము.
ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడి, కానీ యూదావారు తమ పితర
ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపడి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. ఈ వచనములో యూదావారు జయమొందినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. యూదావారికి దేవుడు జయాన్నిచ్చినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉంది. ఈ అధ్యాయంలో మరి యూదావారికి ఇశ్రాయేలు వారికి యుద్ధం జరుగుతూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇశ్రాయేలీలు రెండు భాగాలకు విడిపోయిన తర్వాత జరుగుతూ వచ్చిన సందర్భము ఈ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. యూదావారికి రాజు ఎవరు అంటే అబియా. ఎవరు? అబియా. అలాగే ఇశ్రాయేలు వారికి రాజు ఎవరంటే యెరోబాము. గమనించండి, మరి యూదావారు కొంతవరకు మంచిగానే ప్రభు కొరకు జీవిస్తున్నారు. ఇశ్రాయేలు వారు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు. యూదావారంటే యూదా గోత్రము, బెన్యామీను గోత్రం. అలాగే మరి ఇశ్రాయేలు వారంటే మిగతా 10 గోత్రాలు. గమనించండి, మరి యూదావారు అంటే యూదా రాజ్యములో నుండి యుద్ధానికి 4 లక్షల మంది బయలుదేరారు. ఇశ్రాయేలు వారిలో నుండి అంటే 10 గోత్రాల్లో నుండి 8 లక్షల మంది బయలుదేరారు. ఇప్పుడు విజయం అనేది లేక జయం అనేది ఎవరు పొందాలి? ఇశ్రాయేలు వారు 8 లక్షల మంది ఉన్నారు కాబట్టి యూదావారు 4 లక్షల మంది ఉన్నారు. మరి ఇశ్రాయేలు వారి జయం పొందాలి. కానీ మరి 8 లక్షల మంది వారు ఉన్నప్పటికీ ఇశ్రాయేలు వారు ఓడిపోయారు. యూదావారు 4 లక్షల మందే ఉన్నారు. అయినప్పుడు వారికి ఏం కలిగిందంటే జయము కలుగుతా వచ్చింది. కారణం ఏంటంటే వారు దేవుణ్ణి ఆశ్రయించారు అని 18వ వచనంలో వ్రాయబడింది. దేవుణ్ణి ఆశ్రయించారు. దేవుణ్ణి ఆశ్రయించడం అంటే మరి వారు దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చారు. మనము 14 వచనంలో చూస్తున్నాం, యుద్ధమందు వాళ్ళు ఏం చేశారంటే దేవునికి మొరపెట్టారని, దేవునికి ప్రార్థన చేశారని చెప్పి రాయబడింది. 14 వచనంలో ప్రార్థన చేశారని చెప్పి రాయబడింది. 18వ వచనంలో దేవుణ్ణి ఆశ్రయించారని చెప్పి రాయబడింది. అంటే దేవుణ్ణి ఆశ్రయించడం అన్నా ప్రార్థన చేయడం అన్నా ఒకటే. అంటే వారు దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చారు. మరి వారు ప్రార్థన చేసినటువంటి విధానము ఎలా ఉందో మనము పరిశీలన చేయాలి. వాళ్ళు ప్రార్థన చేసిన విధానం ఎలా ఉంది అంటే మనము 14 వచనంలో చూస్తున్నాం.
ఏం చూస్తున్నామంటే యెహోవాకు ప్రార్థన చేసిరని చెప్పి రాయబడింది. అలాగే యాజకులను బోరలు ఊదిరి అని చెప్పి రాయబడింది. యాజకులు ఏం చేశారు? బోరలు ఊత్తూ వచ్చారు. అంటే యూదావారిలో ఉన్న యాజకులు బోరలు ఊదినట్లుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. బోరలు ఊదడం అనేది ఏం చూపిస్తూ ఉంది అంటే, మరి సంఖ్యాకాండము 10వ అధ్యాయం 9వ వచనంలో యుద్ధానికి బయలుదేరే సమయంలో, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే యాజకులు బోరలు ఊదాలి అని దేవుడు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? యాజకులు బోరలు ఊదాలి. అది దేవుని యొక్క ఆజ్ఞ. మరి ఆజ్ఞకు యూదావారిలో ఉన్న యాజకులు లోబడతా వచ్చారు. అంటే ఇప్పుడు యూదావారు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడిన వారుగా ఉన్నట్లు మనకు అర్థమవుతూ ఉంది. దేవుడు ఏమైతే ఆజ్ఞాపించాడో దాన్ని వాళ్ళు చేస్తూ ఉన్నారు. వారిలోని యాజకులు బోరలు ఊదారు అంటే మరి ఆ యూదావారు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడ్డారు అనే సంగతి మనకు అర్థమవుతా ఉంది. గమనించండి, వారు దేవునికి లోబడతా వచ్చారు, వారు దేవునికి విధేయత చూపిస్తూ వచ్చారు, దేవుని ఆజ్ఞ ప్రకారం చేసిన వారుగా ఉన్నారు. అంటే వారు దేవునికి ప్రార్థిస్తూ వచ్చారు. ప్రార్థిస్తూ వచ్చినటువంటి వారిలో ఏముంది అంటే దేవుని మాటకు లోబడే విధానం ఉంది, దేవుని ఆజ్ఞకు విధేయత చూపించే విధానం ఉంది. అంటే వారు విధేయత కలిగిన వారై, దేవునికి లోబడే అనుభవం కలిగిన వారై దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చారు. కాబట్టి వారి యొక్క బలము కొద్దిగా ఉన్నప్పటికీ వారు ఎవరి మీద అయితే యుద్ధం చేస్తూ వచ్చారో వారి బలము మరి రెట్టింపు ఉన్నప్పటికీ దేవుడు ఏం చేశాడంటే మరి విజయాన్ని ఇచ్చిన వాడుగా ఉన్నాడు, జయాన్ని అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మరి విధేయతతో కూడిన ప్రార్థన చేయటం ద్వారా విజయం అనేది అనుగ్రహించబడతా వచ్చింది. విధేయతతో కూడిన ప్రార్థన చేయటం ద్వారా దేవుడు జయం అనుగ్రహిస్తూ వచ్చాడు. మన జీవితంలో కూడా దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయత చూపించే వారంగా ఉండాలి, దేవుని ఆజ్ఞలకు లోబడే వారంగా ఉండాలి. అప్పుడే మనము జయమును పొందుకోగలము. మనపై దాడి చేస్తున్న అపవాది సమూహంపై మనం జయాన్ని పొందుకోవాలంటే, అలాగే మన యాత్రా జీవితంలో జయ జీవితం కలిగి ముందుకు సాగాలి అంటే మనము మరి ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలంటే విధేయతతో కూడిన ప్రార్థన చేయాలి. అంటే దేవునికి లోబడే వారంగా ఉండి దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడే మనకు జయం అనుగ్రహించబడుతుంది. మన జీవితంలో విధేయతతో కూడిన ప్రార్థన చేసే వారంగా ఉండి జయాన్ని పొందుకోవాలని ఆ ప్రభు కోరుతా ఉన్నాడు. మరి అటు అనుభవంలో మనం కొనసాగునట్లుగా ఆ ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. గమనించండి, ఈ సమయంలో మనము జయమును పొందుకోవాలి అంటే ఏ విధంగా ఉండాలో 3 సంగతులు మనం చూస్తూ వచ్చాం. మరి శత్రు సమూహంపై మనం జయం పొందుకోవాలంటే, అలాగే మరి మన యాత్రా జీవితంలో జయ జీవితం కలిగి ముందుకు సాగాలి అంటే మనము మరి కలిగి ఉండవలసిన 3 అనుభవాలు. ఒకటి ఏంటంటే దేవుని స్తుతిస్తూ, దేవుని గొప్ప చేస్తూ, దేవుని ఘనపరుస్తూ దేవునికి మనం ప్రార్థన చేయాలి. అలాగే రెండవది, దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మూడవది, దేవునికి లోబడే వారంగా ఉండి దేవునికి ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలి. ఈ 3 విధాలైన అనుభవాలు మనలో ఉన్నప్పుడు జయ జీవితం మనకు అనుగ్రహించబడుతుంది. ప్రియులారా, మనము ఈ 3 అనుభవాలను కలిగి జీవిస్తూ మరి జయ జీవితాన్ని కలిగి ఉండాలి. అలాగూ జయించే వారంగా మనం ఉన్నప్పుడు, జయ జీవితం కలిగిన వారంగా మనం కొనసాగుతుంటున్నప్పుడు మరి ప్రభు యొక్క రాకడ సమయంలో మనం ఏం చేయబడతామంటే ఎత్తబడతాము. మరి జయించు వారిని ఆయన కొనిపోవడానికి వస్తాడు. జయించేవారే ఆ ప్రభు యొక్క రాకడలో ఎత్తబడేవారుగా ఉంటారు. ప్రియులారా, మన జీవితంలో ఈ 3 అనుభవాలను కలిగి ఉండి మరి జయించు వారంగా మనముంటూ ప్రభు యొక్క రాకడ కొరకే మనం సిద్ధపరచబడాలని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ప్రభు అలాగున మనకు సహాయం చేయనుగాక.